ఈ దిన వాగ్దానానికి స్వాగతం ప్రేమించుట్లో యేసుక్రీస్తు ప్రభువుకు మించిన మాదిరి మనకు మరొకరు లేరు బైబిల్ సెలవిస్తూ ఉంది యోహాను స్వార్థ పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ ఉచినంలో ఏసై అన్నాడు నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరిని ఒకరు ప్రేమించండి అని యేసు ప్రభు యొక్క శిష్యుల్లో యాకూబ్ యోహాన్లు అత్యాశ గల వారిని ఎరిగి ఉన్నప్పటికీ తనకు సన్నిహితంగా ఉన్న శిష్యులలో వారిని చేర్చుకున్నాడు పేతురు బలహీనుడని ప్రభు ఎరిగినప్పటికీ పేతురును విశ్వాసంలో తప్పిపోకుండా నిమిత్తం యేసు ప్రభు ప్రార్థన చేశాడు యూధ ధనాశి గలవాడని యూదా యూధాయిస్కర్ యూత్ యూధాకి ఏసయ్య ధనాన్ని అప్పగించాడు స్నేహితుర యేసు ప్రభువును ఆయన శిష్యుడే పట్టిస్తాడని తెలుసుకున్నప్పటికీ ఆయన శిష్యుని ఏమాత్రము ఆయన దూరపరచలేదు పైగా తన యొక్క సిలుబ శ్రమలలో తనందరూ విడిచిపెడతారని ఎరిగి ఉన్నప్పటికీ ఏ ఒక్కరి పట్ల కూడా ఆయన మరో ప్రేమను కనపరచలేదు కారణం యేసు ప్రభు తన శిష్యులను ప్రేమించాడు అందుకే ఏసఐ అన్నాడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్న ప్రకారం మీరును ఒకరిని ఒకరు ప్రేమించండి ఈరోజు మన తోటి సహోదరుణ్ణి ప్రేమించడానికి మనకెన్నో సాకులు కనబడుతున్నాయి ఈరోజు మనం ఒక వ్యక్తిని ప్రేమించడానికి ఆ వ్యక్తిలో ఉన్న ఎన్నో బలహీనతలు కనబడుతున్నాయి కానీ ఏసే చెప్పాడు నేను మిమ్మను ఎలాగూ ప్రేమించానో మీరును అలాగే ప్రేమించండి యోహాను వార్త పదమూడు ముప్పై ఐదులో అన్నాడు ఇందును బట్టి మీరు నా శిష్యులని తెలుసుకుంటురు ఎఫ్ఎస్సి సంఘం యొక్క పరిస్థితిని చూసిన దేవుడు ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం మొదట ఐదు వచనాల్లో అయినను నీ మీద నేరము ఒకటి మోపబడి మోపవలసి ఉంది మొదట నీకుండిన ప్రేమను నీవు విడిసి పెడితేవి మన భారతదేశంలో మనుషులను మనం ఎంతగానో ప్రేమించవలసి ఉంది స్నేహితురా ఈరోజు దేవుని వాక్యాన్ని బట్టి మీ జ్ఞాపకం చేస్తున్నాను ప్రేమతో నింపబడ్డప్పుడే ఈ లోకానికి మనం ఉప్పుగా లోకానికి వెలుగుగా జీవించగలుగుతాం ప్రేమయ్యున్న క్రీస్తు యొక్క సిలువు ప్రేమను మాటలలో కాకుండా చేతలలో ప్రకటించేవారిగా కారణాలు సాకులు కాకుండా నిర్నిమిత్తంగా అన్కండిషనల్గా మనం మన తోటి సహోదరుడిని ప్రేమించగలిగినప్పుడు ఆయన శిష్యులుగా మనం కొనసాగవచ్చు ఆయన ఆజ్ఞను నెరవేర్చవచ్చు దేవుడు ఈ మాటలని మండలు దీవించిన దాకా రేపు మరొక వాక్యంలో మళ్ళీ కలుసుకుందాం ప్రజలతో